మన బ్రహ్మోస్ విలువ ఇప్పుడు కాదు, 2022లోనే ఫిలిప్పీన్స్ లాంటి మరికొన్ని దేశాలు ఈ డీలింగ్స్ కుదుర్చుకున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఇంజిన్స్, 3 ఇంజిన్లు బ్రహ్మోస్ ఇంజిన్లు కావాలని ఫిలిప్పీన్స్ 38 కోట్ల డాలర్లకైతే డీలింగ్స్ కుదుర్చుకుంది. ఆల్రెడీ ఒక ఇంజిన్ అయితే మనం ఇవ్వడం జరిగింది, మరొక 2 ఇంజిన్లు ఇవ్వాలి. మొత్తం ఇది భారత్ అలాగే రష్యా. భారత్ 50.5%, రష్యా 49.5% వాటాలు కలిగి సంయుక్తంగా నిర్మించినటువంటి ఈ మిసైల్ ఏదైతే ఉందో ఈ బ్రహ్మోస్ మిసైల్, ఇప్పుడు అదే మనమేమొచ్చేసి బ్రహ్మోస్గా దీన్ని ఇంట్రొడ్యూస్ చేసాం. బ్రహ్మోస్ అంటే మన బ్రహ్మపుత్ర నది ఉంది కదా, భారతదేశంలో ప్రవహిస్తున్నటువంటిది. ఈ బ్రహ్మపుత్ర నది నుంచి ముందు అక్షరం, అలాగే రష్యాలో పారుతున్నటువంటి మాస్కో నది నుంచి మొదటి అక్షరాలు తీసుకొని దీన్ని బ్రహ్మోస్ అని నామకరణం చేశాం. ఈ బ్రహ్మోస్ మన పేరు ఎందుకు ముందంటే మనది 50.5% వాటా ఉంది కాబట్టి మన పేరు ముందు ఉంటుంది అనమాట. ఆ విధంగా బ్రహ్మోస్, పైగా పలకడానికి కూడా బ్రహ్మోస్ అనేది బాగుంది. ఇప్పుడు రష్యా కూడా వీటిని తయారు చేస్తున్నాయి. మనము కలిపి సంయుక్తంగా తయారు చేస్తున్నటువంటి ఈ ఆయుధాల్ని ఫిలిప్పీన్స్తో పాటు ఇప్పుడు మొత్తం 12 దేశాలు పోటీ పడుతున్నాయి. అయితే ఇంతకుముందు 6 దేశాలు 7 దేశాలు దీన్ని కొనాలని చూసే, కానీ ఇప్పుడు ఏదైతే ఈ ఆపరేషన్ సింధూర్ జరిగిందో ఆపరేషన్ సింధూర్లో ఈ పాకిస్తాన్ కోసాలు కదిలేలాగా చేసి అక్కడ ఎయిర్ డిఫెన్స్ని మాత్రమే కాదు, అక్కడ అణుస్థావరాలను కూడా తుక్కు తుక్కు చేసి వచ్చింది. ఇప్పుడు అక్కడ రేడియేషన్ విడుదలవుతుందంటూ పెద్ద రాద్ధాంతమే జరిగింది. చాలామందికి అక్కడ అస్వస్థకు కూడా గురయ్యారు. అది రేడియేషనా కాదా అని పాకిస్తాన్ అయితే, అంటే అది రేడియేషన్ కాదంటూ పాకిస్తాన్ అయితే నమ్మబలగడానికి ప్రయత్నించింది. కానీ బ్రహ్మోస్ చేసినటువంటి విధ్వంసం అంత ఇంత కాదు. అయితే ఇప్పుడు ఈ బ్రహ్మోస్ చేసినటువంటి విధ్వంసం చూడటమే కాకుండా చైనాకి సంబంధించినటువంటివి క్షిపణులు నేలకూలే, అలాగే అమెరికాకి చెందినటువంటి F-16 నేలకూలింది. కాబట్టి ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ బ్రహ్మోస్కి అలాగే మన ఆకాష్కి, ఈ ఆకాష్ క్షిపణులకి మన బ్రహ్మోస్కి వీటన్నింటికి కూడా గిరాకీ పెరిగింది. ఇప్పుడు 24,000 కోట్ల రూపాయలు డీలింగ్స్ అయితే జరుగుతున్నాయి. 24,000 కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రస్తుతానికి మన యొక్క పరిమితి 24,000 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే మనం విదేశాలకు అమ్మే యొక్క మన పరికరాలు, మన యొక్క టెక్నాలజీ, ఈ యుద్ధానికి సంబంధించినటువంటి యుద్ధ పరికరాల విలువ 24,000 కోట్లు. దీన్ని ఇప్పుడు 50,000 కోట్ల రూపాయలకి తీసుకెళ్ళడానికి మన భారత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. దీనికి తగ్గట్లుగా అయితే మేకింగ్ కూడా తయారీ రంగం అయితే సిద్ధమైంది. ఇప్పటికే ఇక్కడ ఇవి తయారు చేస్తున్నారు కదా, ఉత్తరప్రదేశ్లో ఒక ప్లాంట్ కూడా రెడీ చేశారు బ్రహ్మోస్కి. అలాగే మరికొన్ని ప్లాంట్లు కూడా రెడీ చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖపట్నంకి దగ్గరలో ఏదో ఒకటి ప్లాన్ చేస్తున్నారు. ఇలా స్వదేశంతో తయారు చేసినటువంటి వాటిని ఇంకా బాగా తయారు చేసి, ఆకాశ లాంటి క్షిపణుల్ని తయారు చేసి ఇంకా మన వ్యాపార రంగాన్ని పుంజుకోవడమే కాకుండా మనం ఇంకా డిఫెన్స్లో నెంబర్ 1 స్థానానికి వెళ్ళడానికైతే ప్రయత్నాలు జరుగుతున్నాయి. బహుశా ఈ యొక్క న్యూస్ తెలుసు, తెలియకుండా ఉండదు. కానీ పాకిస్తాన్ ఎలాగో ఏడుస్తుంది, అరే మనకి వాళ్ళకి యుద్ధం వచ్చింది, లాభం మాత్రం వాళ్ళే పొందారు, మనమేమో ఇప్పుడు అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుంది ఐఎంఎఫ్ దగ్గర అంటూ వాపోవలసింది తప్ప ఇంకేం లేదు. చైనా అయితే ఖచ్చితంగా దీని విషయంలో ఖచ్చితంగా ఆలోచిస్తుంది. గుంటనక్క కదా, ఈ గుంటనక్క ఇప్పుడు బ్రహ్మోస్కి ప్రత్యామ్నాయంగా సరైనటువంటి వ్యవస్థను తీసుకురావడానికి, ఇంకా గట్టి వ్యవస్థను తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు చేస్తుంది చైనా. ఎందుకంటే చైనా దగ్గర కూడా సూపర్ టెక్నాలజీ ఉంది కాబట్టి చైనా కూడా ఇంకా తయారు చేసే పని అయితే ఉంది. కాకపోతే మనం దీన్ని గమనిస్తూ ఉండాలి, చైనాని ఏం తక్కువ అంచనా వేయడానికి లేదు.